నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. ఈ కాలంలో ఎన్నో రకాల విపత్తులు విరుచుకుపడుతున్నాయి. మానవుడి శరీరమంతా వ్యాధులతో నిండిపోయి ఉంది. సంపాదన చూస్తే అంతంత మాత్రానే ఉంది. నెలాఖరు అయ్యే లోపల ఇంటి ఖర్చులకు పోగా ఇంకా కొన్ని అప్పులే పడుతున్నాము. ఎప్పుడు ఈ తలరాతలు మారుతాయి అని మానవుడు నిరీక్షిస్తున్నాడు. సంపాదించి అప్పులను తీర్చడం కోసము లేదా వ్యాధులతో కష్టాలతో బయటపడడం కోసము ఇంకా సంపాదన కోసం పరుగెడుతూనే ఉన్నాడు. కానీ నా ప్రియమైన సోదరులారా, ఆలోచించవలసిన విషయం ఏమిటంటే ఈ విశ్వంలో ఎన్నో రకాల జీవరాశులు ఉన్నాయి. వాటినన్నిటినీ ఆహారాన్ని సమకూర్చేవాడు ఆ సృష్టికర్తైన Allah సుబ్హానహు తఆలానే. కానీ మానవుడు ఇది గమనించడం లేదు. ఆ సృష్టికర్తైన Allah ను ఆరాధించడం వదిలేసి తాను తన తెలివి వల్లనో లేదా తన కష్టం వల్లనో పైకొస్తానని ఇంకా కష్టపడుతూనే ఉన్నాడు. ఎప్పుడైతే ఆ సృష్టికర్త మెప్పు పొందుతాడో అలాంటి వాడికి Allah సుబ్హానహు తఆలా ఇంకొద్దిగా ఆదాయాన్ని ఇస్తాడు. సంపాదించే సంపాదన నిలుపుకునే భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. అప్పుల నుండి దూరం చేస్తాడు, వ్యాధుల నుండి కాపాడుతాడు. అలా అన్నీ జరగాలంటే మేము అత్యధికంగా ఆ సృష్టికర్తైన Allah ను ఆరాధించాలి. ఇంకా కొంతమంది అంటూ ఉంటారు, మేము Allah నే నమ్ముకొని ఉన్నాము, Allah మీదే భరోసా పెట్టి ఉన్నాము. కానీ వాళ్ళు Allah నే నమ్ముకొని ఉంటారు, Allah మీద Allah మీద భరోసా పెట్టి ఉంటారు, కానీ Allah ను వేడుకోరు. ఈ కష్టాల నుండి దూరం చెయ్యి, ఈ బాధల నుండి దూరం చెయ్యి, ఈ వ్యాధుల నుండి దూరం చెయ్యి అని ఎప్పుడు వాళ్ళు Allah ను అడగరు. ఎందుకంటే పుట్టించిన వాడికి తెలియదా మనకు ఎన్ని కష్టాలు ఉన్నాయో, తాను తొలగించడా అని భావిస్తారు. కానీ సోదరులారా, మన తలరాతలో సృష్టికర్తైన Allah సుబ్హానహు తఆలా ఇవన్నీ రాసి పెట్టి ఉంటాడు. ఎందుకంటే ఈ భూమి మీద మమ్మల్ని పరీక్షిస్తూ ఉంటాడు. మేము ఈ పరీక్షలన్నింటినీ నెగ్గితే శాశ్వత జీవితమైన స్వర్గాన్ని ప్రసాదిస్తాడు. అయితే సోదరులారా, వీటన్నిటి నుండి మేము దూరం అవ్వాలంటే, మా బ్రతుకులు బాగుపడాలంటే మేము అత్యధికంగా సృష్టికర్తైన Allah ను ఆరాధించాలి. దీని గురించి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియపరిచారు. దీనిని సహీ ముస్లిం హదీసు గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రబోధించారు: దాసుడు తన ప్రభువుకి అత్యంత సన్నిహితంగా ఉండే స్థితి సజ్దా స్థితి. కనుక మీరు ఆ స్థితిలో అతి ఎక్కువగా ప్రార్థనలు చెయ్యండి అని అన్నారు. సోదరులారా, మేము ఎక్కువగా నఫీలు నమాజులను ఆచరిస్తూ సజ్దాలలో మన కష్టాలను ఆ సృష్టికర్తైన Allah కు వేడుకుంటే మా కష్టాలన్నీ దూరం అవుతాయి. ఇంకా సజ్దాలో పోయి ఎక్కువగా ప్రార్థనలు చేయడం వల్ల కూడా మా కష్టాలను ఆ సృష్టికర్తైన Allah సుబ్హానతఆలా అతి తొందరగా ఇంటాడు. అంటే సోదరులారా, ఒక వ్యాధి కలిగి మేము ఒక ఆసుపత్రికి పోతే తొందరగా పట్టించుకోరు. అదే ఎమర్జెన్సీ అంటే వెంటనే డాక్టర్లు వచ్చి ఏ విధంగా మమ్మల్ని పరీక్షిస్తారు, అదే విధంగా సజ్దా అనేది ఎమర్జెన్సీ. అంటే సృష్టికర్తైన Allah సుబ్హానతఆలా అతి దగ్గరగా సజ్దాలో మేము ఎప్పుడైతే అల్లాహ్ను ఆరాధిస్తామో దానిని చాలా దగ్గరగా వింటాడు, ఇంకా ఆలకిస్తాడు, మా కష్టాలను దూరం చేస్తాడు. దానికోసం సోదరులారా, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియచేశారు, సజ్దాలో మీరు అత్యధికంగా అల్లాహ్ను ఆరాధించండి.